పి కిషోర్, జిల్లా ఏఐటియుసి. ఈరోజు దేశవ్యాప్తంగా మే 20వ తేదీన జాతీయ కార్మిక సంఘాలు పిలుపువడం జరిగింది. ప్రధానంగా ఈ సమ్మె ఉద్దేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక, ప్రజా, వ్యవసాయ, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జాతీయ స్థాయి ఐక్య కార్మిక సమితి పిలుపువ్వడం జరిగింది. ఈరోజు కార్మికులకి వస్తున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, బ్రిటిష్ వారి ముందు నుంచి పోరాడి సాధించినటువంటి కార్మిక చట్టాలు 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా బీజేపీ ప్రభుత్వం మార్చేయడం జరిగింది. దీంతో యజమానులకు అనుకూలంగా ఈ 4 కోడ్లు కూడా మారడం జరిగింది. కార్మికుల హక్కుల్ని కాలరాయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే అధిక ధరలను అరికట్టాలని, అదేవిధంగా దేశంలో ప్రతి 2-3 సంవత్సరాలకు ఒకసారి జాతీయ స్థాయిలో లేబర్ కమిషన్ ఏర్పాటయ్యి కార్మికుల కనీస వేతనాలు నిర్ణయించే బోర్డుని, సలహా మండలిని పునరుద్ధరించాలని ప్రధానంగా దేశవ్యాప్తంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, దానికి సపోర్ట్ చేస్తున్న ఎన్డీఏ పార్టీలన్నీ కూడా అవలంబిస్తున్నటువంటి వ్యవసాయ, రైతు, కార్మిక, ఉద్యోగ వ్యతిరేక విధానాలను వినాడాలని, లేదంటే ఈ 20న జరిగే దేశవ్యాప్త సమ్మె కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా ఏవైతే కార్మిక వర్గం 105 సంవత్సరాలుగా ఏఐటీసీ నాయకత్వాన్ని సాధించుకున్న 44 చట్టాలున్నాయో ఆ చట్టాలని 4 కార్మిక కోడ్లుగా మార్చి కార్మికులకి సమ్మె చేసే హక్కుని, సంఘం పెట్టుకునే హక్కుని, యాజమాన్యంతో పోరాడే హక్కుని, తదితర హక్కుల్ని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకి, ప్రైవేట్ వ్యక్తులకి, వ్యాపారస్తులకి ఉరుగు చేసే విధంగా ఆ యొక్క చట్టాలను మార్చడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా ఈ నెల 20 తేదీన 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఏవైతే దేశంలో పెరుగుతున్న ధరలు ఉన్నాయో ఆ ధరలు అరికట్టాలని చెప్పేసి, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరించొద్దని చెప్పేసి కోరుతూ పెద్ద ఎత్తున 10 కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర సంఘాలు, సుమారు 4-5 సంఘాలు 22 కోట్ల మంది పైబడి ఈ సమ్మె చేయడం జరుగుతుంది. ఆనాటికి కానీ కేంద్ర ప్రభుత్వం తమ యొక్క విధానాన్ని విన్నాడకపోతే 20 తర్వాత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళనకి కేంద్ర కార్మిక సంఘాలు సంసిద్ధం అవుతాయి. అదే సందర్భంలో ఏవైతే 4 కార్మిక కోడ్లు రద్దు చేయడం వల్ల కార్మికులు గత అనుభవిస్తున్న అనేక హక్కుల్ని, రాయితీల్ని కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా గత 40 సంవత్సరాలుగా భారతదేశంలో అసంఘటిత రంగంలో ఉన్న ముఠా కార్మికులకి, జట్లు కార్మికులకి, అర్ధగత కార్మికులకి సమగ్ర చట్టం కావాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తుంటే వాళ్ళు చట్టం చేయకపోగా వాళ్ళు మరింత అణగదొక్కే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ యొక్క చర్యలకు వ్యతిరేకంగా రానున్న కాలంలో అసంఘటిత కార్మికుల్ని సంఘటితపరిచి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కోసం ఏఐటీసీ నాయకత్వాన కేంద్ర కార్మిక సంఘాలు ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. పుప్పాల కన్నబాబు, ఏఐటిసి కోశాధికారి, జిల్లా.
ఏలూరు నగర జట్లు లాగుబండ్ల కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 20 తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న బంద్కి ఈరోజు ప్రచార కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే దేశంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న ఉద్యోగ కార్మికుల్ని అణగదొక్కుతూ ఈ దేశంలో ఉన్న బడా వ్యాపారస్తులకి ఊడిగం చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తుంది. దీనికి నిరసనగా ఈ నెల 20 తారీఖున జరిగే సమ్మెలో కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొవాలని, అలాగే ఏలూరులో ఉన్న వర్తక సోదరులు మర్చెంట్ ఛాంబర్ వారికి విజ్ఞప్తి, మాకు ఈ నెల పోయిన నెల ఏప్రిల్ 9వ తారీఖుకి పాత అగ్రిమెంట్ టైం అయిపోయింది. తిరిగి ఇవాళ 13వ తారీఖు వచ్చినా ఇంతవరకు చర్చలకు అనేది పిలవడం జరగలేదు. ఇప్పటికైనా మర్చెంట్ ఛాంబర్ వారు వ్యాపారస్తులు కార్మికులతో ప్రతి 2 సంవత్సరాలకి జరిగే ఒప్పందాన్ని కొనసాగించాలని, లేని పక్షంలో 20 తారీఖు దాటిన తర్వాత అవసరమైతే సమ్మె కూడా దిగడానికి జట్ల సంఘం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
దేశవ్యాప్తంగా చేస్తున్న సార్వత్రిక సమ్మె నిమిత్తం ప్రచారంగా ఈ యొక్క జట్టుడు లాగుడు బళ్ళ కార్యక్రమం కార్మిక సంఘం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే ప్రధానంగా ఏదైతే లేబర్ కోడ్లు 4 ఉన్నాయో రద్దు చేయాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వమే కొనసాగించాలని తదితర డిమాండ్లతో రేపు 20వ తారీఖున జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని, అలాగే పెరుగుతున్న ధరలను అరికట్టాలని, అలాగే వ్యవసాయ కార్మికులు కానీ కార్మికులకు కానీ అలాగే ఉద్యోగ సిబ్బంది అందరికీ కూడా ఈ యొక్క చట్టాల వల్ల ఉన్న హక్కులని కోల్పోతున్నాము. కాబట్టి వెంటనే ఆ 4 కోట్లు రద్దు చేసి యథాతథంగా 44 చట్టాలని పునరుద్ధరించాలని కోరుతున్నాం.